పొద్దు పొద్దున్నే విధాడింది మామ నాతో వింత నాటకం. ఏదో రైడ్కి పోయి నాలుగు దుడ్లు సంపాదించుకుందామని స్టార్ట్ అయ్యా. టైర్ కేమో పంచర్ పడింది. నా దగ్గర ఉన్న మనీ మొత్తం పెట్రోల్ కొట్టించా.
నీలాంటి దరిద్రపు కొట్టి విధం నేను ఎక్కడ చూడలేదురా.
బాగా ఓ 5 మినిట్స్ పరిశోధన చేసిన తర్వాత మేకైతే గుచ్చుకుని అయితే ఉంది. టైర్లు కొత్తవి కావటం వల్ల లోపలికి దిగలేదు. 80 రూపీస్ అయితే సేవ్. ఇలాగే మనీ సేవ్ అయినప్పుడు లంచ్కి బిర్యానీ సెట్ అయిందని సంబరపడిపోతూ ఉంటా.
ప్రతి చిన్న విషయానికి టెన్షన్ పడిపోయి ఆరోగ్యం పాడు చేసుకోకు.
బైక్ పంచర్ బాధ తప్పిందిరా అని అనుకుని ఆనందపడే లోపల మళ్ళీ సైతాన్ నన్ను ఆవహించింది. షార్ట్ రైడ్స్ తీసుకున్నప్పుడు ఇలాంటి రైడ్స్ రావు. మినిమం 10 కిలోమీటర్స్ లాంగ్ తీసుకున్నప్పుడు ఇలాంటి వాళ్ళు నాకే తలుగుతూ ఉంటారు.
అదే అంటానా, నేను రంగంలో దిగితే మంచిగానే ఉంటుంది కానీ ఇదివరకు కానీ బదనం అవుతలేదు. మళ్ళీ మొన్న కూడా ఫోన్ చేసి.
అలా డేని కంప్లీట్ చేసుకుని ఈవినింగ్ దోశ తినడానికి వచ్చా. వీళ్ళ దగ్గర అయితే నాకు దోశ బాగా నచ్చింది. ఇది యాప్రాల్ పోయి హైటెన్షన్ రోడ్ లో ఉంటుంది. అటు దరి నుంచి చూసుకుంటే మూడో బండి ఇది. ప్రమోషన్ అయితే కాదు, నాకు నచ్చిందని మీకు సజెషన్ ఇస్తున్నా. ఈ షార్ట్ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ మామ. ఉంటా, బాయ్.